ఇది సెన్సేషనల్ డెవలప్మెంట్. ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారుల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సస్పెండ్ చేసింది ఇవాళ. చాలా కాలంగా కాదంబరి జత్వానీ కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారుల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సస్పెండ్ చేసేటువంటి అవకాశం ఉంది, యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నారు. అయితే కొంతమందికి అనుమానం, చంద్రబాబు నాయుడు గారు ఇంత కఠినంగా వ్యవహరిస్తాడా, వ్యవహరించడు, అందువల్ల కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ మీద చర్య తీసుకొని పై వాళ్ళని వదిలేస్తారు అని. యాక్చువల్గా ఆల్రెడీ ఒక సిఐని ఎస్ఐని సస్పెండ్ కూడా చేశారు కాదంబరి జత్వానీ కేసులో. దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దాని ప్రకారం కుక్కల విద్యాసాగర్ని ఏ వన్గా, అక్యూజ్ నెంబర్ వన్గా పెట్టారు. అండ్ అదర్స్ అన్నారు, మిగతా వాళ్ళ పేర్లు రాయలా. ఈ నేపథ్యంలో చాలామంది భావించింది ఏంటంటే సీనియర్ ఐపీఎస్ అధికారుల జోలికి వెళ్తారా వీళ్ళు, వెళ్ళరేమో అని. కానీ ఆ అనుమానాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలక పాత్ర వహించిన వాళ్ళు, ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేసిన పి సీతారామాంజనేయులు, విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్గా పనిచేసిన Kanthi Rana Tata, అలాగే విజయవాడ కమిషనరేట్ పరిధిలో పనిచేసిన అప్పటి డీసీపీ Vishal గున్ని, ఈ ముగ్గురిని సస్పెండ్ చేస్తూ ఇవాళ డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాలు, ఆ వివరాలు అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. సో డీజీపీ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో ఏముందో చూద్దాం. పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి సంబంధించి I P S Shri P Sitaramanjaneyulu nineteen ninety two batch అయిన, అంటే యాక్చువల్గా త్వరలో డీజీపీ కూడా కావాలన్నమాట, అవకాశం ఉంది అవడానికి. The then director general of police intelligence placed under suspension under rule three one of All India Services Discipline and Appeals Rules nineteen sixty nine orders issued అని ఇచ్చారు. పదిహేను తొమ్మిది ఇరవై ఇరవై నాలుగు డేట్తో ఇచ్చారు. ఇది director general of police Dwaraka Tirumalarao గారి పేరు మీదనే ఉన్నది ఈ ఆర్డరు. ఇందులో ఏం రాశారంటే, పి సీతారామాంజనేయులు గారు అప్పట్లో ఇంటెలిజెన్స్ డీజీపీగా ఉన్నప్పుడు Kanthi Rana Tata, ఈయన తెలుగువారే, నేను పొరపాటు పడ్డాను అంతకుముందు, టాటా అని నేను అన్నాను, యాక్చువల్గా ఆయన ఇంటి పేరు తాత. వారి తండ్రి గారు కూడా యాక్చువల్గా ఏపీ గవర్నమెంట్లో పనిచేశారు, ఆయన కూడా చాలా మంచి పేరు ఉందని చెప్పి తెలిసింది. సో Kanthi Rana Tata ఐపీఎస్ ఆయనకి ఫోన్ చేశారు. ఆయన కమిషనర్ పోలీస్గా ఉన్నారు అప్పట్లో విజయవాడకి. ఆయనతో పాటు Vishal Gunni I P S, then deputy కమి commissioner of police Vijayawada police commissionerate, వీరిద్దరినీ కూడా చీఫ్ మినిస్టర్స్ ఆఫీస్కి పిలిపించారు. ఎవరు? పి సీతారామాంజనేయులు గారు పిలిపించి, కాదంబరి నరేంద్ర కుమారి జత్వాని నటి ముంబైలో ఉంటుంది, ఆవిడ్ని మీరు అరెస్ట్ చేసి పట్టుకురండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అని చెప్పి రాశారు ఇందులో ఈ సస్పెన్షన్ ఆర్డర్లో. అయితే ఇక్కడ యాక్చువల్గా no crime has been registered in this regard on the date. ఏ రోజైతే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు వీళ్ళని పిలిపించి సీఎం ఆఫీస్కి, అది కీలకమైన పాయింట్ ఇక్కడ, సీఎంఓకి పిలిపించి వారు ఆదేశాలు ఇచ్చారు. ఆ రోజుకి యాక్చువల్గా కాదంబరి జత్వానీ మీద కానీ వారికి సంబంధించి కానీ ఎటువంటి కేసు నమోదు కాలేదు అనేది ఇక్కడ కీలకమైన పాయింట్. ఇంకేమంటారంటే that the record shows that the F I R is registered on second February twenty twenty four. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను నేను, ఫిబ్రవరి రెండవ తేదీన నమోదు చేశారు. కానీ సీతారామాంజనేయులు గారు Kanthi Rana Tata గారికి, Vishal Gunni గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది ఎప్పుడో తెలుసా? సీఎం ఆఫీస్కి పిలిపించి, సీఎంఓకి పిలిపించి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే మూడు రోజుల ముందుగానే, కేసు నమోదు కాకముందే వారిని పిలిపించి మీరు ఈ విధంగా చేయండి అని చెప్పి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు చెప్పారు అని చెప్పి సస్పెన్షన్ ఆర్డర్లో ఉంది ఇది. Well before registering the F I R అని రాశారు. ఎఫ్ఐఆర్ నమోదుకి చాలా ముందే ఈ విధంగా చెప్పాడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. సీతారామాంజనేయులు గారు initiated and pushed the case based on incomplete information, abusing his authority and official position, and played key role in fast tracking the investigation without adequate scrutiny, which is nothing but connivance and misuse of power. ఇది ఆయన సస్పెన్షన్ ఆర్డర్లో ఉన్నటువంటి విషయం. The act of Shri P Seetharamanjaneyulu, the then Director General of Police Intelligence, amounts to grave misconduct, misuse of official position and dereliction of duty అని చెప్పి రాశారు. ఇటువంటి నేరాలకు పాల్పడ్డారు. ఇక సస్పెన్షన్ ఎందుకు చేయాల్సి వస్తుందో కూడా ఒక చిన్న పేరాలో రాశారు. ఏమంటారంటే, ఈయన చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాడు సీతారామాంజనేయులు గారు, కాబట్టి ఈయన ఈ కేసులో సాక్షుల్ని ప్రభావితం చేయగలడు. ఈ మొత్తం ఉదంతంలో ఉన్నటువంటి మిగతా తోటి నేరస్తులను కూడా, తోటి నిందితులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు. కాబట్టి సీతారామాంజనేయులు గారిని తక్షణమే సస్పెండ్ చేయాలి, చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ ఆర్డర్లో ఇచ్చారు. ఇక ఆ తర్వాత Kanthi Rana Tata గారి ఆర్డరు. ఈయన రెండు వేల నాలుగు ఐపీఎస్ బ్యాచ్కి చెందినవారు, అప్పుడు కమిషనర్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తున్నారు. ఆయన కూడా same rule three one of All India Services కిందనే సస్పెండ్ చేశారు. సో ఆయనకు సంబంధించి ఏమంటారు ఏమంటారంటే Kanthi Rana Tata fail to properly supervise the investigation అన్నారండి. He did not ensure that the complaint was thoroughly examined. ఆయన పూర్తిగా లోతులోకి వెళ్ళి దర్యాప్తు చేయలేదు, కనీసమైన బేసిక్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయలేదు. ఈ కేసులో చేయకుండానే అరెస్టులు చేయడానికి ఆయన బయలుదేరాడు. ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే ఇందులో ఈ ఆర్డర్లో the the officer met the then Director General of Police Intelligence on thirty first January twenty twenty four and acted hastily on his oral instructions. P S R Anjaneyulu గారు ఓరల్గా ఇచ్చారు, నోటి మాటగా ఇచ్చారు ఇన్స్ట్రక్షన్స్ సీఎం ఆఫీస్కి పిలిపించి. అప్పుడు ఈయన రాతపూర్వకంగా అడిగి ఉంటే బహుశా Kanthi Rana Tata గారి మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు ఆయన నోటి మాటగా చెప్పాడు, వీరు ఆ ప్రకారమే చేశారు ఆ రోజున. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు తన క్యాంప్ క్లర్క్కి చెప్పి ముంబైకి ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేయించారు అని ఉంది. ఆయన చాలా జాగ్రత్తగా రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకుండా ఓన్లీ ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే, నోటి మాటగా మాత్రమే చెప్పారు తన కింది అధికారులకి. Thus he enabled and indulged in the illegal arrest of Kumari Kadambari Narendra Kumar Jethwani. The act of Kanthi Rana Tata I P S, the then Commissioner of Police, Vijayawada Police Commissionerate, amounts to grave misconduct and dereliction of duty అని చెప్పి సేమ్ అదే పాయింట్ రాశారు. ఇక్కడ కూడా ఈయన మరి పెద్ద పదవిలో ఉన్నాడు కాబట్టి, హోదాలో ఉన్నాడు కాబట్టి ఐపీఎస్ ఆఫీసర్గా మరి వేరే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అవకాశం ఉంది, వేరే విట్నెసెస్ని, సాక్షుల్ని, అదేవిధంగా వేరే నిందితుల్ని ఈ కేసులో, అందువలన ఈయన సస్పెండ్ చేయాలి అన్నారు. ఆ రోజున ఎవరెవరు వెళ్ళారు ముంబై అనేది కూడా ఇచ్చారండి. విశాల్ గున్నీ గారు ఐపీఎస్, ఆయనతో పాటు రా Ramamurthy A D C P task force, inspector Sridhar, అలాగే ఎస్ఐ షరీఫ్, వీళ్ళందరూ కూడా ఫిబ్రవరి ఒకటో తేదీన ముంబై వెళ్ళారు. కేసు బుక్ చేసింది రెండవ తేదీన. Well the F I R was registered on second February twenty twenty four. So ఆయన మీద అభియోగాలు అవి. ఆ మేరకు Kanthi Rana Tata గారిని కూడా ద్వారకా తిరుమలరావు గారు డీజీపీ సస్పెండ్ చేశారు. ఇక మూడో వ్యక్తి విశాల్ గున్ని. ఈయన రెండు వేల పది బ్యాచ్కి చెందినవారండి, అంటే రిలేటివ్లీ యంగ్ అనమాట, చాలా భవిష్యత్తు ఉంది ఆయనకి. ఆయన అప్పట్లో deputy commissioner of police, Vijayawada police కమిషనరేట్లో పనిచేశారు. ఈయన మీద ఉన్నటువంటి అభియోగాలు ఏమిటి, ఏం చెప్తున్నారంటే, కాదంబరి జత్వానీ కేసులో మేము డీటెయిల్డ్ ఎంక్వైరీ రిపోర్ట్ని తెప్పించుకున్నాం, అందులో చాలా వివరాలు తెలిసినాయి. విశాల్ గున్ని గారు fail to properly supervise the investigation అనేది కీలకం, ఆ మాట చెప్పారు. ఆ తర్వాత Kanthi Rana Tata గారి లాగానే విశాల్ గున్ని గారు కూడా ముప్పై ఒకటి జనవరి ఇరవై ఇరవై నాలుగో తేదీన కేసు నమోదు కాకముందే, ఎఫ్ఐఆర్ నమోదు కాకముందే సీఎంస్ ఆఫీసులో పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని కలిశారు. వారి ఆదేశాల ప్రకారం వీళ్ళు కొన్ని పనులు చేశారు, అవన్నీ కూడా చట్టవిరుద్ధం అని చెప్పారు. ఈ అరెస్టులు చేయటం ఇవన్నీ కూడా. విశాల్ గున్ని గారు ఫిబ్రవరి రెండు ఇరవై ఇరవై నాలుగున ఉదయం ఏడున్నర గంటలకి ముంబైకి బయలుదేరారట. ఆ కేసు బుక్ చేసిందే ఫిబ్రవరి రెండవ తేదీన, కానీ ఆ రోజు ఉదయాన్నే వెళ్ళిపోయారు విదౌట్ ఎనీ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ అని అన్నారు. That this conduct makes it extremely clear that action was initiated well before the crime was registered. అదే మెయిన్ పాయింట్ ఈ కేసులో. అంటే వాళ్ళ దురుద్దేశాలు వెల్లడవుతున్నాయి, ఎందుకంటే కేసు నమోదు కాకముందే, ఎఫ్ఐఆర్ నమోదు కాకముందే వీళ్ళు యాక్షన్ మొదలుపెట్టేశారు, అరెస్టుల కోసం ఏర్పాట్లు చేసుకున్నారు, టికెట్లు బుక్ చేసుకున్నారు. ఇవి కీలకమైన పాయింట్స్ ఇందులో. ఇంకొక విశేషం ఏంటంటే విశాల్ గున్ని గారు మరి అఫీషియల్ వర్క్ మీదనే వెళ్ళారు కదా ముంబై, అయినా కూడా ఆయన ట్రావెలింగ్ అలవెన్స్ కూడా క్లెయిమ్ చేసుకోలేదట. మరి ఎవరిచ్చారో ఆ డబ్బులు తెలియదు, ఎవరు టికెట్లు బుక్ చేశారో, ఇంకా అది కాకుండా అదనపు ఖర్చులు ఉంటాయి కదా అక్కడ ఉండటానికి, తిరగడానికి, భోజనాలకి, ఈ ఖర్చులన్నీ కూడా ఎవరిచ్చారో తెలియదు. ఆయన మాత్రం క్లెయిమ్ చేసుకోలేదు అని చెప్పి ఆయనకి ఇచ్చినటువంటి సస్పెన్షన్ ఆర్డర్లో కూడా మెన్షన్ చేశారు. ముగ్గురు ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేస్తూ ఆదేశాలను ఇచ్చింది చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు.
ఎందుకంటే ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేసేటువంటి అధికారం చీఫ్ సెక్రటరీ గారికే ఉంటుంది, డీజీపీ గారికి కాదు. అందువల్ల నీరబ్ కుమార్ ప్రసాద్ గారి మీద ఈ సస్పెన్షన్ ఆర్డర్స్ అన్నీ కూడా విడుదలైనవి. సో వీళ్ళందరి మీద కూడా డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ మొదలవుతాయి అన్నమాట. ఇప్పుడు వీరిప్పుడు ఏ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్తారు, మా సస్పెన్షన్ అన్యాయం అని, వాళ్ళకి ఆ రైట్ ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇంత సీరియస్గా యాక్ట్ చేస్తుందని చెప్పి చాలామంది భావించాల. అసలు ఒక సింగిల్ కేసులో ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయటం అనేది చాలా అరుదు, అత్యంత అరుదుగా చెప్పుకోవాలి. డీజీపీ ఇంటెలిజెన్స్ ర్యాంక్లో ఉన్న వ్యక్తి, అలాగే మరి పోలీస్ కమిషనర్గా పనిచేసిన వ్యక్తి, డీజీపీగా పనిచేసిన వ్యక్తి, ముగ్గురు ఒకే కేసులో సస్పెండ్ అయ్యారు. ఈ తర్వాత ఏం జరుగుతుందంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు వీరందరూ కూడా బహుశా సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్తారు, మమ్మల్ని సస్పెండ్ చేయటం అన్యాయం అంటారు. దాని మీద మరి క్యాట్ వాళ్ళు ఏం తీర్పిస్తారో చూడాలి. ఈలోగా ఈ డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ కింద వీళ్ళు దర్యాప్తు చేసి వీళ్ళ పాత్ర మీద ఒక ఛార్జ్షీట్ తయారు చేయాల్సి ఒక ఛార్జ్షీట్ తయారు చేయాల్సి ఉంటుంది. ఒక ఛార్జ్షీటు తయారు చేయవలసి ఉంటుంది. ఆ ఛార్జ్షీట్లో ఎవరి పాత్ర ఏమిటి, ఎవరి బాధ్యత ఏమిటి, ఎవరు చట్టాన్ని ఉల్లంఘించారు, ఏ విధంగా ఉల్లంఘించారు, ఇవన్నీ కూడా రాయాలి. దాని బేసిస్ మీదనే ఈ సస్పెన్షన్ కంటిన్యూ అవుతుంది, లేక సస్పెన్షన్ తర్వాత తీసుకోవాల్సిన డిసిప్లినరీ చర్యలు ఏవైతే ఉంటాయో అవి కూడా తీసుకోగలదు ప్రభుత్వం. వాటిని సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఒకవేళ వీళ్ళందరూ కేసులు వేస్తే, which I think will happen, వీళ్ళందరూ ఖచ్చితంగా వెళ్తారు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి. అక్కడ కూడా మరి గవర్నమెంట్ వారు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది, ఇది వీళ్ళ పాత్ర, ఈ విధంగా వీళ్ళంతా కూడా అకౌంటబుల్, వీళ్ళు చట్టాన్ని ఉల్లంఘించారు, గ్రేవ్ మిస్కాండక్ట్ అన్నారు కదా, ఆ గ్రేవ్ మిస్కాండక్ట్ని ప్రూవ్ చేయాలన్నమాట. దీనికి సంబంధించి మరి ఆ దర్యాప్తులో వెల్లడైన విషయాలన్నీ కూడా వాళ్ళు ఒక చోట పెట్టి రిపోర్ట్లు తయారు చేయాలి. సో మొత్తం మీద ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు చాలా పెద్ద డెవలప్మెంట్ కింద లెక్క. కాదంబరి జత్వానీ కేసులో సీరియస్గానే మేము మూవ్ అవుతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ చర్య ద్వారా క్లియర్ సిగ్నల్ పంపించింది.